T20 World Cup Team India selection ఆసక్తికరంగా కనిపిస్తుంది. ఊహించిన దానికి భిన్నంగా ఉంది. Shubman Gill లాంటి వాళ్ళని జట్టులో చాలా కాలంగా కొనసాగిస్తున్న మేనేజ్మెంట్ అనూహ్యంగా పక్కన పెట్టేసింది. ఆశ్చర్యంగా ఇషాన్ కిషన్కి చోటిచ్చింది. జితేష్ శర్మను కాదని ఇషాన్ కిషన్కి ప్రయారిటీ ఇవ్వడం డొమెస్టిక్ సీజన్లో అతని ఫామ్కి కొలబద్దగా కనిపిస్తోంది. మొత్తంగా చూస్తే Team India Suryakumar Yadav తన కెప్టెన్సీని నిలబెట్టుకున్నాడు. అందులో పెద్ద ఆశ్చర్యం అయితే లేదు. కెప్టెన్సీని మారుస్తారని ఎవరు ఊహించలేదు. బ్యాటింగ్లో ఫామ్లో లేకపోయినప్పటికీ రేపు న్యూజిలాండ్ సిరీస్తోనైనా తిరిగి మళ్ళీ సూర్య తన ఫామ్ని అందుకుంటాడు అని అంతా అంచనా వేస్తున్నారు. అయితే టీం విజయ పరంపరను కొనసాగిస్తున్న నేపథ్యంలో టీం కెప్టెన్ని మార్చేదానికి సెలక్షన్ కమిటీ సిద్ధం కాలేదు. అయితే అనూహ్యంగా వైస్ కెప్టెన్గా ఉన్న Shubman Gill ని పక్కన పెట్టి వైస్ కెప్టెన్సీని Axar పటేల్కి అప్పగించిన తీరు మాత్రం ఆసక్తికరం. ఫస్ట్ టీం చూస్తే Suryakumar Yadav, Jasprit Bumrah, అభిషేక్ శర్మ, హర్షిత్ రాణా, Sanju Samson, అర్షదీప్ సింగ్, తిలక్ వర్మ, కుల్దీప్ యాదవ్, హార్దిక్ పాండ్యా, వరుణ్ చక్రవర్తి, శివం దూబే, వాషింగ్టన్ సుందర్, Axar Patel, Ishan Kishan, రింకు సింగ్. చాలా ఆసక్తికరమైనటువంటి టీం సెలక్షన్ అన్నట్టు. బ్యాటర్లు సూర్యకుమార్ యాదవ్, అభిషేక్ శర్మ, తిలక్ వర్మ, దాంతోపాటు రింకు సింగ్ ఓన్లీ. కేవలం నలుగురు బ్యాటర్లు మాత్రమే ఉన్నారు. పేస్ బౌలింగ్లో Jasprit Bumrah, హర్షిత్ రాణా, అర్షదీప్ సింగ్ ముగ్గురు పేస్ బౌలర్లు ఉన్నారు. పేస్ బౌలింగ్ ఆల్రౌండర్లో హార్దిక్ పాండ్యా, శివం దుబే తమ ప్లేస్ని నిలబెట్టుకున్నారు. వీళ్ళతో పాటుగా స్పిన్ బౌలింగ్ ఆల్రౌండర్లు మాత్రం ఇద్దరు కనిపిస్తున్నారు, వాషింగ్టన్ సుందర్, Axar Patel. వీళ్ళతో పాటు స్పిన్ బౌలర్లుగా కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి, ఇద్దరు వికెట్ కీపర్లు Sanju Samson, Ishan Kishan. చాలా ఆసక్తికరమైనటువంటి టీం కూర్పు అన్నట్టు. పగడ్బందీగా టీం సెలక్షన్ ప్రజెంట్ ఫామ్ని ఆధారంగా చేసుకుని చేసినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే చాలా విమర్శలు వచ్చాయి. వరుసగా Shubman Gill కి ఇస్తున్నటువంటి ప్రయారిటీ మీద చాలా పెద్ద దుమారం రేగింది. ఆఖరికి చివరి T20 match అహ్మదాబాద్లో సంజు శాంసన్కి ఛాన్స్ దక్కగానే ఆయన దాన్ని అందిపుచ్చుకున్నాడు. 22 బాల్స్లోనే 39 రన్స్ వరకు సాధించి మొత్తం 3 T20లు ఆడిన Shubman Gill స్కోర్ కన్నా ఎక్కువ స్కోర్ని సంజు శాంసన్ సాధించాడు. దాంతో అనివార్యంగా టీం మేనేజ్మెంట్ మీద ఒత్తిడి పెరిగింది. సంజు శాంసన్కే ఫస్ట్ ఓపెనర్ కీపర్ ప్రయారిటీ దక్కింది. ఆ తర్వాత ఏమైనా టీం మేనేజ్మెంట్ రేపు న్యూజిలాండ్ సిరీస్లో ఇషాన్ కిషన్తో ఏమైనా ప్రయోగాలు చేసి ఇషాన్ కిషన్ కూడా ఏమైనా సక్సెస్ అయితే పరిశీలించేదానికి అవకాశం ఉంటుంది. ఇక దాదాపుగా టీం టాప్ 11 కూడా ఫిక్స్ అయినట్టుగా మనం భావించాల్సి ఉంటుంది. దాదాపు ఓపెనర్లుగా అభిషేక్, సంజు ఓపెనర్స్ వస్తారు. ఆ తర్వాత వన్ డౌన్లో తిలక్ వర్మ కాకుంటే సూర్య. నిజానికి తిలక్ వర్మకు వన్ డౌన్ ఇవ్వడమే చాలా కీలకం. ఎందుకంటే నిన్నటి మ్యాచ్లో కూడా వన్ డౌన్లో వచ్చి అద్భుతంగా రాణించాడు. వన్ డౌన్ తనకి ఇష్టమైన ప్లేస్ అన్నట్టు కూడా చెప్పుకొచ్చాడు. So Tilak Varma, Surya 1 down or 2 down ఇద్దరు వస్తారు. ఆ తర్వాత హార్దిక్ పాండ్యా లేదంటే Axar Patel ఆ ప్లేస్లో వస్తారు. వాళ్ళిద్దరూ 5th 6th ప్లేసుల్లో ఉంటారు. తర్వాత శివం దుబే కాకుంటే ఒకవేళ అప్పుడు రింకు సింగ్ కూడా ఫినిషర్ ఛాన్స్ కూడా దక్కొచ్చు. అక్కడ ఉన్నటువంటి పిచ్చు పరిస్థితిని బట్టి, టీం అవసరాలను బట్టి రింకు సింగ్ కూడా కొన్ని సందర్భాల్లో ఫినిషర్ ప్లేస్ని దక్కించుకునే అవకాశం ఉండొచ్చు. ఇక బౌలింగ్ విషయానికి వస్తే Bumrah, హర్షదీప్ ఇద్దరు ఫస్ట్ ప్రయారిటీ పేస్గా ఉంటారు. థర్డ్ పేస్ బౌలర్గా ఎలానూ హార్దిక్ పాండ్యా ఉపయోగించుకుంటారు. ఇక స్పిన్ దళానికి వస్తే ఆల్రెడీ Axar Patel ఉంటాడు. అక్షర్ పటేల్కి తోడుగా వరుణ్ చక్రవర్తిని కూడా టీంలోకి తీసుకునే అవకాశం ఉంటుంది. అభిషేక్ శర్మ, Sanju Samson, తిలక్ వర్మ, Suryakumar Yadav, హార్దిక్ పాండ్యా, Axar Patel, శివం దుబే, Jasprit Bumrah, హర్షదీప్ సింగ్, వరుణ్ చక్రవర్తి ఇదంతా ఫస్ట్ ప్రయారిటీలో ఉంటారు. ఇక మిగిలినటువంటి ప్లేస్ కుల్దీప్కి వస్తుందా, ఇషాన్ కిషన్కి వస్తుందా, ఎవరికి ఆ ప్లేస్లో వాషింగ్టన్ సుందర్కి కేటాయిస్తారా ఎవరన్నది అక్కడ టీం అవసరాన్ని బట్టి ఎంపిక చేసుకునే అవకాశం ఉంటుంది. మొత్తంగా టీం కూర్పు అయితే చాలా సమంజసంగానే ఉన్నట్టు. Ishan Kishan లాంటి వాళ్ళు అనూహ్యంగా చాలా కాలంగా వెయిట్ చేసి ఇప్పుడు ఇటీవల సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నీలో చూపించినటువంటి పెర్ఫార్మెన్స్, తొలిసారిగా జార్ఖండ్ జట్టు ట్రోఫీ గెలవడంలో కెప్టెన్గా కూడా ముఖ్య భూమిక పోషించినందుకు తగినంత అవకాశం దక్కింది. వరల్డ్ కప్లో Ishan Kishan రాణిస్తే ఆయన డ్రీమ్ కూడా నెరవేర్చుకున్నట్టు అవుతుంది. మొత్తంగా Team India సెలక్షన్ అయితే కొంత అనూహ్యంగా ఉన్నప్పటికీ అందరినీ ఆకట్టుకునేలా ఉంది ఈ కూర్పు అని చెప్పొచ్చు.